తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఉన్న ప్రాపర్టీ ట్యాక్స్ ఏదైతే ఉందో విధానం, దానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. అంటే దాదాపుగా ఇప్పటి వరకు ఆస్తి పన్ను కట్టకుండా ఎవరైతే ఉన్నారో ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి సంబంధించి ఏవైతే బకాయిలు ఉన్నాయో వీటన్నిటినీ కూడా ఏ విధంగా రాబట్టాలి, ఆదాయం ఏ విధంగా పెంచాలి అన్నటువంటి విధానం మీద నిన్న సమీక్ష చేసినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏ విధంగా ఉందంటే, ఇప్పటి వరకు ఏదైతే మీరు బకాయిలు కట్టలేదు ఆ బకాయిలకు సంబంధించి వడ్డీ అంటే ఫైన్ కూడా వేస్తూ వచ్చారు. ఆ వడ్డీ ఏదైతే ఉందో దాంట్లో టెన్ పర్సెంట్ కట్టడం ద్వారా, అంటే ఆస్తి పన్ను ప్లస్ టెన్ పర్సెంట్ వడ్డీ ఏదైతే వచ్చిందో అది కట్టడం ద్వారా దాదాపు తొంభై శాతం వరకు కూడా మీరు ఆస్తి పన్ను రాయితీ పొందొచ్చు ఆ వడ్డీ మీద అన్నటువంటి విషయాన్ని ఈయన ఖరారు చేయడం జరిగింది. అయితే దీనికి ఏంటంటే కొంతమంది ఇప్పుడున్నటువంటి ఈ కరోనా సిచ్యువేషన్లో ఆల్రెడీ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలైనటువంటి నేపథ్యంలో ఒక పక్క ఆదాయం లేక అలాగే ఇంటి అద్దెలు కూడా కట్టలేని పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. అలాగే ఈ ట్యాక్స్లు ఏ విధంగా కడతారో ఆదాయం లేని లేని సమయంలో అన్నటువంటి సందేహం కూడా ఒకటి నడుస్తుంది. అయితే దీనికి సంబంధించి వెసులుబాటుగానే ముఖ్యంగా ఆస్తి పన్ను ఎలాగో కట్టి తీరాల్సిందే కాబట్టి ఆస్తి పన్ను కట్టేయండి, వడ్డీ ఏదైతే ఉందో ఇప్పటివరకు విధించిన వడ్డీ ఏదైతే ఉందో దాంట్లో టెన్ పర్సెంట్ మాత్రం మీరు కడితే చాలు, తొంభై శాతం రాయితీ పొందొచ్చు. అయితే దీనికి సంబంధించి ఒక ఫిక్స్డ్ డేట్ అనేది పెట్టారు. కేవలం ఆ తేదీ లోపల మాత్రమే కడితే తొంభై శాతం రాయితీ పొందొచ్చు అన్నటువంటి విషయాన్ని ప్రభుత్వ అధికారులు తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించి ఏదైతే మెయిన్ ఇప్పటివరకు కడుతున్నారో దీనికి సంబంధించి మైజీహెచ్ఎంసీ అనేది ఒక అప్లికేషన్ని లాంచ్ చేయడం, అలాగే వెబ్సైట్ కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది. మైజీహెచ్ఎంసీ అనే అప్లికేషన్లోకి వెళ్ళి అక్కడ లాగిన్ అయ్యి మీ వివరాలు పొందుపరిచి ఆ ట్యాక్స్ కట్టేస్తే సరిపోతుంది, తొంభై శాతం రాయితీ తీసుకోవచ్చు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. అయితే లాస్ట్ డేట్ ఎప్పుడు, ఈ రాయితీ పొందడానికి లాస్ట్ డేట్ ఎప్పుడు అన్నటువంటి విషయం ఇంకా తేల్చలేదు, అది తొందరలోనే తెలియజేస్తారు అని చెప్పి అధికారుల నుంచి సమాచారం. సో మీ ఆస్తి పన్ను కనుక పెండింగ్ ఉంటే కనుక ఈ వెబ్సైట్కి ఒకసారి వెళ్ళి పూర్తి డీటెయిల్స్ చెక్ చేసుకోండి, తొంభై శాతం రాయితీని పొందండి.